వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతోనే ప్రజల వద్దకు వస్తూ ఉన్నాం మరి ఇందులో భాగంగా నిన్న ఆదిలాబాద్లో ఎంటర్ అవడం అవడమే కాటన్ మార్కెట్కు పోయినాం నిజంగా కాటన్ పత్తి రైతు బాధ చూస్తే మాత్రం చాలా చాలా బాధాకరం అనిపించింది ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులకు తెలుసు ఈ సీజన్లో పత్తి వస్తుంది పత్తి కొనుగోలుకి ఇబ్బంది అవుతుందని తెలుసు ఒక పక్క మొంత తుఫాన్ వచ్చిందని తెలుసు ఆ తుఫాన్ వస్తే తేమ శాతం పెరుగుతుందని కూడా తెలుసు కానీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీ గారు కావచ్చు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ నాయకులైనా కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎవరు కూడా కనీసం ముందస్తు జాగ్రత్త తీసుకోలేదు ముందస్తు ఆలోచన చేయలేదు ఇంకా దారుణం ఏంటంటే జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా ఒక అడుగు ముందు ఉండాలి మా జిల్లాలో ఈ ఇబ్బంది అవుతుంది అనేటటువంటి యాంటిసిపేషన్తోని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి కానీ అటువంటి పరిస్థితి ఇక్కడ నిన్న కనబడలేదు మేము గత వారం కింద మహబూబ్నగర్ పోయినప్పుడు కూడా చెప్పడం జరిగింది బాగా వానబడుతున్నది తేమ శాతం పెంచి తీసుకోవాలి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్తే కూడా ప్రభుత్వం వన్ వీక్లో మొత్తం పోయిన వారమంతా కూడా జూబ్లీ హిల్స్ ప్రచారం మీద ఉన్న శ్రద్ధ పత్తి రైతుల జీవితాల మీద లేకపోవడం అన్నది దారుణం కాంగ్రెస్ పార్టీ వరంగల్కు రాహుల్ గాంధీ గారిని తీసుకొని వచ్చి రైతు డిక్లరేషన్ అని చేసి రైతులకు ఏదో చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు కానీ ఏ ఒక్క రైతు కానీ అది వరి పండించే రైతు వాళ్ళ సంతోషంగా లేడు మక్క పండించే రైతు వాళ్ళ సంతోషంగా లేడు పత్తి పండించే రైతు సంతోషంగా లేడు సోయా పండించే రైతు సంతోషంగా లేడు ఇది కరెక్ట్ కాదు రైతును విస్మరించినటువంటి రాజ్యం ఎన్నటికి కూడా బాగుండదు ఒక పక్క మీరు వాళ్ళకు బోనస్ ఇస్తలేరు ఇంకొక పక్క టైంకి రైతు భరోసా మీరు ఇస్తామన్నంత అమౌంట్ ఇస్తలేరు ఇంకొక పక్క యూరియా ఇవ్వలేకపోతున్నారు ఇంకొక పక్క కరెంటు పోతున్నది మరి ఇక రైతు వ్యవసాయం ఎట్లా చేసుకోవాలి పోనీ చేసుకొని ఏదో ఒకటి చేసి కష్టపడి మార్కెట్కి తీసుకొస్తే దారుణమైనటువంటి పరిస్థితి ఉంది నిన్న అక్కడికి పోతే రైతులు ఒకటే చెప్తున్నారు మా ట్రాక్టర్ ఇట్లా లోపలికి రాగానే మాయిశ్చర్ కంటెంట్ తీసుకుంటున్నారు డెఫినెట్గా అది ఎక్కువ వస్తుంది మేము ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోవాలి ఈ కనీస చిన్న చిన్నవి కూడా పాటిస్తలేరంటే నిన్న మీ అందరి సమక్షంలోనే నేను కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది వారు దాన్ని ఒప్పుకున్నారు లేదు కొంచెం అవకాశం ఇస్తామని చెప్పిండ్రు అంటే ఎక్కడికక్కడ ప్రతిపక్షం నుంచి వాయిస్ రేజ్ చేస్తే చిన్న చిన్న సమస్యలైనా తీర్తే అది రైతులకు లాభం అవుతుంది ప్రజలకు లాభం అవుతుంది అనే ఉద్దేశంతో చేపట్టిన ఈ యాత్ర అందులో కాటన్ మార్కెట్లో నిన్న వెంటనే మేము ఇదివరకు నేను ఎంపీగా ఉన్నా కాబట్టి గిరిరాజ్ సింగ్ గారు ఆయన మినిస్టర్గా ఉన్నారు ఆయనకు వెంటనే ఉత్తరం కూడా రాయడం జరిగింది అట్ అదేవిధంగా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చైర్మన్ గారు కూడా వారి నంబర్ కూడా తీసుకున్నా నేను వారిని కూడా ఇవాళ మాట్లాడతా ఆంధ్ర తెలంగాణలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి ఈ ప్రత్యేక పరిస్థితుల రీత్యా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం తేమ శాతం అలౌ చేయాలి కాటన్లో అనేటటువంటి విషయాన్ని నేను తప్పకుండా పర్సూ చేస్తానని ఆదిలాబాద్ మహబూబ్ నగర్ వరంగల్ ఖమ్మం ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్న పత్తి రైతులందరికీ కూడా జాగృతి తరఫున మీకు మాట ఇస్తా ఉన్నాం అదేవిధంగా చెనాక కొరాట కుప్టి ఈ రెండు పేర్లు ఒక నలభై ఏళ్ళకెళ్ళి ఇంటున్నాం తప్పితే ఒక్క అడుగు కూడా ముందు కూడా పరిస్థితి ఉంది చెనాక కొరాట అయితే అది ఒక గమ్మత్ కథ మూడు వందల కోట్లతో స్టార్ట్ అయింది ఆరు వందలైంది తొమ్మిది అయింది రెండు వేల కోట్లయింది ఈ ఎస్టిమేషన్ ఎందుకు పెరిగిందో ఏమైందన్నది అది బీఆర్ఎస్ హయాంలోనే జరిగింది నేను కాదని అంటలేను ఎందుకు పెరిగిందో ఏందన్నది మరి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ప్రజలకు వివరణ ఇచ్చుకోవాలి సరే పోనీ రెండు వేల అయింది రెండు వేల అయితే కనీసం ప్రాజెక్టు పూర్తి కానటువంటి పరిస్థితి ఇంకా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి మహారాష్ట్ర సైడ్ పదిహేడు వందల ఎకరాలు ఇంకా ల్యాండ్ అక్విజిషన్ కూడా కానటువంటి పరిస్థితి మరి ఇప్పుడు రైతులు ఏం చేయాలి పోనీ అది పెండింగ్ ఉందనుకుందాం చిన్న విషయం ఒకటి మీ అందరి దృష్టికి ప్రజల దృష్టికి నేను చేయాలనుకుంటున్నాను మహారాష్ట్ర దిక్కున్నటువంటి బండేమో కట్టిండ్రు అంటే ఒక నీళ్ళు వెనకకు దంతే మహారాష్ట్రలో గ్రామం సురక్షితంగా ఉంటుంది కానీ తెలంగాణ దిక్కున్నటువంటి మన కొరాట గ్రామానికి మాత్రం కట్టలేదు అంటే ఎంత శ్రద్ధలేని పని అంటే పైసలు ఓకే అవినీతి అయిందో ఇవన్నీ మర్చిపోదాం అనుకున్నా కూడా పనిలో కూడా కనీసం మన గ్రామాన్ని రక్షించాలనేటటువంటి శ్రద్ధ ఇక్కడ ప్రజాప్రతినిధులకు లేకపోవడం దారుణం ఆ విషయాలైతే పైన ఉన్నోళ్ళు చూడరు కదా కింద ఇక్కడ ఉన్నోళ్ళే చూసుకోవాలి కాంట్రాక్టర్లు పట్టుకోవాలి ప్రయారిటీ కింద చేయించుకోవాలి ఆ శ్రద్ధ లేకపోవడం దారుణం ఇప్పుడు ఉండేటటువంటి ప్రజాప్రతినిధుల్ని నేను చెనాక కొరాటా ప్రాజెక్ట్ని తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా యాభై వేల ఎకరాలకు నీళ్ళిచ్చేట వాటర్ నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్టు మరి నిర్లక్ష్యానికి గురి కావడం అన్నది కరెక్ట్ కాదు ఇంకొక పది ఇంకొక పది పర్సెంట్ కూడా పనులు బాకీ లేవు ఆ పది పర్సెంట్ పనులు అయిపోతే కంప్లీట్గా వాటర్ యాభై వేల ఎకరాలకు వచ్చే ఆస్కారం ఉంది దాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఆ తర్వాత మేము కొమరంకి భీమ్ కా కాలనీకి వెళ్ళడం జరిగింది ఆదిలాబాద్లో నగరం నడిబొడ్డున ఉన్నది మంది వెయ్యి మంది గోండు కొలాం ఇతర ఆదివాసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు మరందరు కూడా అక్కడ ఎప్పటి నుంచో కబ్జాలో ఉన్నారు సరే ప్రభుత్వం దాని మీద ముందడుగేస్తలేదు అందులో ప్రైవేట్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఉందని చెప్తున్నారు ఇబ్బంది లేదు అది ఏదున్నా వాళ్ళని పిలిచి మాట్లాడితే సాల్వ్ అయ్యేటటువంటి సమస్య అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు ఈ మావల అనేటటువంటి కొత్త మండలం చేసుకున్నాం మనం ఆ మావలలో ఒక నూట ఎనభై ఒక్క ఎకరాలు ప్రభుత్వం భూమి కబ్జా ఉన్నది మంచిగా బాజాప్త రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వెనక ఉన్నదందరూ పెద్ద పెద్ద నాయకులే నేను వ్యక్తుల పేర్లు చెప్పదలుచుకోలేదు వ్యవస్థలో ఉన్న లోపాలు ఎత్తి చూపుతా ఉన్నా ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట ఎనభై ఒక్క ఎకరాల భూమిని మీరు బాజాబ్తాగా దర్జాగా పెద్దోళ్ళ కోసం రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వగలిగితే మరి పేదవాళ్ళు వెయ్యి మంది ఇండ్లు లేవు స్కూల్ లేదు లైట్ లేదు నీళ్లు లేదు దారుణమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఆదివాసీల కోసం ఎందుకు ఒక అడుగు ముందుకేస్తలేరు ఎందుకు మీకు పెద్ద మనసు వస్తలేదు ఎందుకు వారికి రిజిస్ట్రేషన్ చేస్తలేరు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఖచ్చితంగా ఈ కొమరం భీం కాలనీలో ఉండేటటువంటి బిడ్డలందరినీ కూడా తీసుకొని మేము గవర్నర్ గారి దగ్గరికి వెళ్తాం ఆ సమస్య పరిష్కరించడానికి తెలంగాణ జాగృతి చిత్తశుద్ధితో పనిచేస్తుంది అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మరి బోత్లో రెవెన్యూ డివిజన్ కావాలనేటటువంటి డిమాండ్ ఉన్నది ఆ రెవెన్యూ డివిజన్ సాధించుకోవడానికి జాగృతి నాయకులు కార్యకర్తలు పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మనం బోత్లో డ్యామ్స్ కుప్టీ ఇందాక అనుకున్నాం నలభై ఏళ్ళ నుంచి కుప్టి గురించి మాట్లాడేటప్పుడు అక్కడ తట్టి తట్టెడు మట్టి కూడా మనం ఎత్తిపోసుకోలేదు బ్యారేజ్లో కావచ్చు ఇప్పుడు కావచ్చు అదేవిధంగా సిరిచెల్మ దగ్గర కూడా ప్రాజెక్ట్ కావాలని బోత్ నుంచి అడుగుతున్నారు సో బోత్లో ప్రాజెక్టుల సాధనకు ప్రత్యేక కార్యాచరణ జాగృతి తీసుకుంటుందని తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా బోత్ నియోజకవర్గంలో మనం అనేక కొత్త మండలాలు చేసుకున్నాం ఎక్కడా కూడా ఒక ఆఫీస్ లేదు ఎక్కడా కూడా ఒక కూర్చొని పరిపాలనా అధికారులు మరి పనిచేసేటటువంటి పరిస్థితి లేదు సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా సరే గవర్నమెంట్ ఆఫీస్ లేవనుకుంటే వదిలేద్దాం కానీ వెల్ఫేర్ స్కూల్స్ ఏవైతే పెట్టినరో వాటికి కూడా అక్కడ వసతులు లేక బిల్డింగ్లు లేక వాటిని కూడా ఆదిలాబాద్కి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది సో పెట్టిందేమో బోత్లో ఉండేటటువంటి పిల్లల కోసం స్కూలేమో వచ్చి ఉన్నది ఆదిలాబాద్లో సో అట్లా కాకుండా స్కూల్స్కి ఇమీడియట్గా అక్కడ బిల్డింగ్స్ ప్రొవైడ్ చేయాలి బిల్డింగ్స్ కట్టియాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా బోత్లో వంద పడకల హాస్పిటల్ కడతామని చెప్పి మా ఆడబిడ్డలకు ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పి ఇదివరకు మాట ఇవ్వడం జరిగింది ఆ వంద పడకల హాస్టల్ హాస్పిటల్ కట్టాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా జైనత్ టెంపుల్ పోయి వచ్చినాం నిన్న ఆ జైనత్ అనేటటువంటిది పదకొండు వందల సంవత్సరాల పైబడి పాత పురాతన చరిత్ర ఉన్నటువంటి ఆలయం లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కంప్లీట్గా నిరాదరణకు గురవుతున్నది ఒక్క ఇరవై లక్షల రూపాయలు మా ఎంపీ నగేశన్న గారు వారి నిధుల నుంచి ఇస్తే గర్భగుడిలో స్వామివారి మీదకి వాననీళ్ళు రాకుండా ఉంటాయి ఎలక్షన్లు వచ్చినప్పుడేమో రాముడి పేరు చెప్పుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతారు ఎలక్షన్లు లేనప్పుడు ఆ గుడి అంత దారుణమైన పరిస్థితులు ఉంటే కనీసం బీజేపీ ఎమ్మెల్యే గారికో ఎంపీ గారికో వాడికి పోయి చూసే తీరికలేదు నేను డిమాండ్ చేస్తున్నా ఇదివరకు నాతో కూడా కలిసి ఎంపీగా పనిచేసిండ్రు అన్న తప్పకుండా మీరు స్వయంగా మీ ఎంపీ లాడ్స్ నుంచి ముందు ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి స్వామివారికి గర్భాలయంలో ఇబ్బంది అవుతుంది నేను కూడా ఇతర మిత్రుల్ని వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాం ఏమాత్రం అవకాశం ఉన్నా అక్కడ నేను జైనత్ లో మాట ఇచ్చొచ్చిన వచ్చే సంవత్సరం లోపల జైనత్ గుడి అభివృద్ధికి ఎంతో కొంత నిధులు సాధించుకొని మీ దగ్గరకు వస్తా అని చెప్పినా ఆ మాట కూడా నిలబెట్టుకుంటాను కాకపోతే ఇక్కడ ఎంపీ కాబట్టి ఇక్కడ ప్రజలు మీ కోటేష్ గెలిపించారు కాబట్టి నేను నగేశ్ అన్నను మీడియా ముఖంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అదేవిధంగా పాయల్ శంకర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అన్న బీజేపీ అంటే ఓన్లీ ఎన్నికలప్పుడే రాముడు గుర్తు రావద్దు లక్ష్మీనారాయణ స్వామి కూడా రాముడు అవతారమే ఒక్కసారి జైనత్ దాకా పోయిరాండి ముంగట ఒక అరవై ఎకరాల కోనేరు ఉన్నది నిరుపయోగంగా పడి ఉన్నది మంచి టూరిస్ట్ ప్లేస్ అయ్యే అవకాశం ఉంది కుంటాలకు వచ్చినటువంటి వాళ్ళు టూరిస్ట్ సర్కిల్ డెవలప్ చేస్తే జైనద్కు వచ్చే అవకాశాలు ఉంటాయి ఒక్కసారి దాని మీద శ్రద్ధ పెట్టవలసిందిగా నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాను అదేవిధంగా ఏవైతే కొత్తగా గ్రామ పంచాయతీలు అయినటువంటి గోండు కూడా ఉన్నాయో వాటిలో ఎక్కడా కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది ఎక్కడా కూడా ఒక రేషన్ షాప్ లేదు ఎక్కడ కూడా ఒక అంగన్వాడీకి పర్మనెంట్ బిల్డింగ్ కానీ స్ట్రక్చర్ కానీ లేదు దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటి కోసం కేంద్రం నుండి నిధులు తీసుకురావాల్సిందిగా బీజేపీ ఎంపీ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇంకా ఆదిలాబాద్ ఐటీ టవర్ ఉన్నది ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉన్నది కంప్లీట్ అయిన తర్వాత మరి ఇక్కడ మంచిగా ప్రాజెక్టులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని శ్రీధర్బాబు గారిని నేను డిమాండ్ చేస్తున్నా నిన్ననే చూసినాం మనం ఎయిర్పోర్ట్ కోసము ఏడు వందల ఎకరాలు కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది మరి ఈ ఏడు వందల ఎకరాలు ఇప్పుడు ఉన్నటువంటి ఆదిలాబాద్లో సేకరణ మొదలు పెడితే చాలా ఇండ్లు పోతాయి చాలా భూములు పోతాయి చాలామంది డిస్ప్లేస్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది నేను నిన్న చాలా మందితో ఇంటరాక్ట్ అయిన ప్రాథమికంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే కొంచెం ఆదిలాబాద్ ఊరు బయట కనుక ప్రభుత్వ భూమి ఎక్కడుందో అక్కడ చూసి ఎయిర్పోర్ట్ కట్టుకుంటే ఆదిలాబాద్ టౌన్కి బాగుంటుంది ఆ మధ్యలో ఏరియా అంతా కూడా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది ఆ టౌన్ మధ్యలో మీరు వెయ్యి ఎకరాల సేకరణ ఇప్పుడు మొదలు పెడితే అనేక ఇండ్లు పోతాయని చాలా మంది స్థానికులు చెప్తా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆ విషయంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇక అదే విధంగా మరి అండర్ బ్రిడ్జ్లు రెండు ఉన్నాయి ఒక తామ్సీ స్టాండ్ దగ్గర అండర్ బ్రిడ్జ్ ఒకటి ఉంది ఆదిలాబాద్ పట్టణంలో ఒక ఓవర్ బ్రిడ్జ్ ఉన్నది ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఫ్లైఓవర్ ఈ రెండు పూర్తిగాక ప్రజలు దారుణంగా ఇబ్బంది పడుతున్నారు రెండు కూడా రైల్వేకి సంబంధించిన అంశాలే రెండు కూడా నగేషన్ ఒక్కసారి పోయి రైల్ మంత్రిని కలిస్తే అయిపోయేటటువంటి అంశాలే కాబట్టి బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి ఈ విషయంలో కోరుతా ఉన్నా కేసీఆర్ గారు అన్నాడు ఒక ప్రపోజల్ చేసిడు పఠాన్ చెరు ఆర్మూర్ ఆదిలాబాద్ ఈ రైల్వే లైన్ చేస్తామని ఆనాడే ప్రాథమికంగా సర్వేకు మేము ప్రయత్నం చేసినాం కానీ అది ఎక్కడ అక్కడ ఆగిపోయి ఉన్నది సో ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ఎంపీ గారు మిగతా ప్రజాప్రతినిధులు కలిసి ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ కోసం ప్రయత్నం చేయాలి అది వచ్చినట్టయితే చాలా మంచి కనెక్టివిటీ పెరుగుతుంది పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది నిన్న నేను ఇక్కడ చూసిన దాన్ని మొత్తంలో కూడా అర్థమైంది ఏంటంటే ఆదిలాబాద్లో చెప్పుకోదగ్గ పరిశ్రమ ఒకటి కూడా లేదు ఆ పరిశ్రమ రావాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము లక్ష్మణ కోరుకుంటా ఉన్నాము కాబట్టి మరి పరిశ్రమలు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి ప్రజాప్రతినిధులను కోరుతూ అదే అదేవిధంగా తర్ణం బ్రిడ్జ్ చూసుకుంటూ వచ్చినాం రాంగమేమ్ అది ఎంత దారుణంగా ఉందంటే మొన్ననే ఒక పిల్లగాడు కొట్టుకపోయిండి అక్కడ కొట్టుకపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి చేతి బిల్పులు కాకుండా ఖచ్చితంగా తర్ణం బ్రిడ్జిని పెద్ద ఎత్తున నిర్మాణం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరి ఇంకా చాలా ఉన్నాయి ఆదిలాబాద్ టౌన్లో మన కానాపూర్ చెరువు మీ అందరికి తెలిసిందే మొత్తానికి మొత్తం గుర్రం డెక్క వచ్చింది అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అందంగా ఉందంటే కనీసం గుర్రం డెక్కను కూడా క్లీన్ చేసేటటువంటి తీరిక లేనటువంటి పరిస్థితిలో ఉన్నది శ్రద్ధ కొంచెం పెట్టవలసిందిగా పట్టణం మీద మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అవును ఇక ఇక విద్య గురించి చెప్పుకుంటే ఇవాళ నుంచి ప్రైవేట్ కాలేజీలన్నీ కూడా బంద్ పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది ప్రభుత్వం సిగ్గుపడాలే కాంట్రాక్టర్లకేమో వేల కోట్లు ఇవ్వడం ప్రాథమిక విద్యకు అదేవిధంగా కళాశాల విద్యకు పేద విద్యార్థులు ఎవరైతే డిపెండ్ అవుతారో మీ ఫీ రియంబర్స్మెంట్ మీద అది మీరు చెల్లించకపోవడంతో ఇవాళ బడ్జెట్లో నడిచేటటువంటి అన్ని ప్రైవేట్ కళాశాలలు కూడా బంద్ పెట్టినటువంటి పరిస్థితి అంటే విద్యను డైరెక్ట్గా మీరే మొత్తానికి నాశనం చేస్తున్న పరిస్థితి మీరు ఉన్నటువంటి గురుకులాలు నడపలేరు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు నడపలేరు ప్రైవేట్ వాళ్ళు నడిపిస్తుంటే కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వడం లేదు మేము సంపూర్ణంగా ప్రైవేట్ కళాశాలల వాళ్లకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం ఈ విషయంలో ఎందుకంటే మీరు పేద పిల్లలకు చదువు చెప్పడంలో ప్రభుత్వం కన్నా ఒక అడుగు ముందున్నారు మీకు రావాల్సిన బకాయిలు మీరు మీరు రాకపోవడం అన్నది చాలా దారుణం కాకపోతే ఏమాత్రం అవకాశం ఉన్నా పిల్లలకు చదువులు సెమిస్టర్ మీద ఎఫెక్ట్ పడకుండా చూడాలని కూడా ప్రైవేట్ కళాశాలల వాళ్ళని నేను కోరుతూ ఉన్నాను ఒక రోజో రెండు రోజు సింబాలిక్గా బంద్ పెట్టి ఆ తర్వాత పిల్లలకు చదువు చెప్పడం కంటిన్యూ చేయగలిగితే పరీక్షలు రాయడంలో వాళ్ళకి ఇబ్బంది రాదు కాబట్టి ఆ దిశగా ప్రైవేట్ కళాశాల వాళ్ళు ఆలోచన చేయాలి మీరు బంద్ పెట్టుండి మీకోసం మీ తరఫున మేమందరం కొట్లాడతాం ప్రభుత్వం డబ్బులు ఇచ్చే విధంగా ఫైట్ చేస్తాం ఎందుకంటే నేను కౌన్సిల్లో ఆ రోజు గట్టిగా సీఎం గారు నిలదీసినప్పుడు ఆయన ఒప్పుకున్నాడు ఫీ రీఎంబర్స్మెంటు మేము ప్రతి నెల వేస్తామని చెప్పి ఈఎంఐ కట్టినట్టు కడతామని చెప్పిండు కానీ ఆ మాట తప్పిండు కాబట్టి ప్రైవేట్ కళాశాల మిత్రులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సింబాలిక్ వన్ టూ డేస్ బంద్ చేయండి కానీ ఆ తర్వాత పిల్లల చదువులు ఎఫెక్ట్ పడకుండా చూడాలని